ఆకాశములో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు దీనునిగా పుట్టాడని. ఆకాశములో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించు క్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండు వేడుక చేద్దాం, కలిసి రారండు పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే అంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే చేను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. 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 హ్యాపీ క్రిస్మస్. క్రీస్తు నేడు పుట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. పాపానికి పరిహారం వచ్చింది, రక్షణకు మార్గము తెచ్చింది, అందరికీ సంతోషం ఇచ్చింది, లోకానికి సువార్తను తెచ్చింది, ఈ లోకానికి సువార్తను తెచ్చింది. పాపానికి పరిహారం వచ్చింది, రక్షణకు మార్గము తెచ్చింది, అందరికీ సంతోషం ఇచ్చింది, లోకానికి సువార్తను తెచ్చింది, ఈ లోకానికి సువార్తను తెచ్చింది. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ కన్నుల పండుగ. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ దీవెనలు మెండుగా. పాపానికి పరిహారం వచ్చింది, రక్షణకు మార్గము తెచ్చింది, అందరికీ సంతోషం ఇచ్చింది, లోకానికి సువార్తను తెచ్చింది, ఈ లోకానికి సువార్తను తెచ్చింది. దావీదు పట్టణములో కన్యమరియకు లోకానికి రక్షకునిగా పుట్టిన కన్యమరియకు లోకానికి రక్షకునిగా పుట్టినాడురా. రాజుల రాజు ప్రభువుల ప్రభువు నిత్యుడగు తండ్రి సమాధానకర్త. రాజుల రాజు ప్రభువుల ప్రభువు నిత్యుడగు తండ్రి సమాధానకర్త. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ కన్నుల పండుగ. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ దీవెనలు మెండుగా. పాపానికి పరిహారం వచ్చింది, రక్షణకు మార్గము తెచ్చింది, అందరికీ సంతోషం ఇచ్చింది, లోకానికి సువార్తను తెచ్చింది, ఈ లోకానికి సువార్తను తెచ్చింది.
యూదా దేశపు బెత్లెహేములోన ఇమ్మానుయేలుగా పుట్టినాడురా. యూదా దేశపు బెత్లెహేములోన ఇమ్మానుయేలుగా పుట్టినాడురా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడ. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ కన్నుల పండుగ. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ దీవెనలు మెండుగా. పాపానికి పరిహారం వచ్చింది, రక్షణకు మార్గము తెచ్చింది, అందరికీ సంతోషం ఇచ్చింది, లోకానికి సువార్తను తెచ్చింది, ఈ లోకానికి సువార్తను తెచ్చింది. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ కన్నుల పండుగ. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ దీవెనలు మెండుగా. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ కన్నుల పండుగ. క్రిస్మస్ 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 పండుగ మనందరికీ దీవెనలు మెండుగా. క్రిస్మస్ పండుగ మనందరికీ కన్నుల క్రిస్మస్ పండుగ.
క్రీస్తు నేడు పుట్టెను. Merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. అలాగనే ఇంతవరకు చక్కటి పాటలు, ఆరాధన అంతా అయింది. ఇప్పుడు సండే స్కూల్ పిల్లలు వచ్చి ప్రవచన వాక్యాలని చెప్తారు. వాక్యాలు. ఇక్కడ.